andhrapradesh లోని విజయవాడ నగరానికి అయితే ఇది శుభవార్త అని చెప్పాలండి. భవిష్యత్తులో నగర రూపురేఖలు మార్చడానికి ఇది దిశానిర్దేశం అవుతా ఉన్నది. 2000 ఈ ప్రాజెక్టు పూర్తయితే కనుక విజయవాడ ప్రజలకు ఇది నిజమైన పండగ అని చెప్పుకోవాలి. ఇంతకీ ఆ పండగ ఏమిటి, ఆ విశేషాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. crda project 2026 నాటికి నేషనల్ హైవేలను కలిపేస్తున్నారండి. ఆ సిటీలో, విజయవాడ సిటీలో ఇక రై రై అని తిరిగేస్తారు. crda చేపట్టిన 100 కోట్ల రూపాయల రోడ్డు ప్రాజెక్టు విజయవాడ నగరానికి అయితే కీలక మలుపుగా మారబోతోంది. ఇది కేవలం ట్రాఫిక్ సమస్య పరిష్కారమే కాదు, భవిష్యత్తులో నగర రూపురేఖను కూడా మార్చే మార్గనిర్దేశం అవుతుంది. డిసెంబర్ 2026 నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి అయిపోతుందని చెప్తా ఉన్నారు. విజయవాడ ప్రజలకు ఇది పండగేనని చెప్పుకోవాలి. ఏపీలోని విజయవాడ నగరం చివరికి ఊపిరి పీల్చుకోబోతుందంటూ ట్రాఫిక్ రద్దీ, ఆలస్యం ఇవన్నీ రోజువారీ జీవితంలో భాగంగా మారిపోయిన ఆ నగర ప్రజలకు ఇక రోడ్డుపైనే మార్పు కనబోతా ఉంది. ఇన్నేళ్లుగా ఎదురు చూస్తున్న తలనొప్పికి శాశ్వత పరిష్కారం దొరకబోతా ఉంది అని చెప్తా ఉన్నారు. అందరికీ ఉపయోగపడేలా ఏకంగా 100 కోట్ల రూపాయలతో ప్రభుత్వ స్థాయిలో పెద్ద ప్రణాళికను తెరపైకి వచ్చింది. పూర్తయ్యేలోగా 2 ఏళ్ల సమయం మాత్రమే, కానీ మార్పు మాత్రం దీర్ఘకాలికం, శాశ్వతంగా ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ ఏమిటో, ఎక్కడ ఎలా జరుగుతుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. విజయవాడ వాసులకు ఇప్పుడు ఊపిరి పీల్చుకునే రోజులు రాబోతున్నాయంటూ రోజు రోజుకు వాహనాల రద్దీ పెరిగిపోతున్న సందర్భంగా ఈ నగరంలో ట్రాఫిక్ను తట్టుకోలేని స్థితికి చేరింది. ఇలాంటి సమయంలో ఒక పెద్ద ప్రణాళిక నిశ్శబ్దంగా అమలైపోతూ ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ముఖ్యమైన జంక్షన్లో ఇక ట్రాఫిక్ సమస్య క్లియర్ అనే చెప్పవచ్చు. మళ్ళీ జంక్షన్ కనెక్టివిటీతో నగరానికి కొత్త శకాన్ని తెచ్చే దిశగా ఈ ప్రణాళిక సాగుతూ ఉంది. ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్ళేవారు ఇక 4 గంటల సమయాన్ని వృధా చేయాల్సిన అవసరం ఉండదు. ఇంతకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటంటే, ఆ ప్రాజెక్టు అసలు విషయానికి వస్తే కనుక andhrapradesh లో రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ crda Vijayawada చుట్టూ కీలక రహదారుల విస్తరణకు భారీ ప్రణాళిక చేపట్టింది. దీనికోసం అయితే 100 కోట్ల రూపాయలు వెచ్చించింది. ఆ పనులకైతే శ్రీకారం చుట్టింది. ప్రధానంగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో రహదారులను విస్తరించి జాతీయ రహదారులతో బలమైన కనెక్టివిటీ కల్పించడమే లక్ష్యంగా ఈ ప్రాజెక్టు ద్వారా నగర ట్రాఫిక్కు శాశ్వత పరిష్కారం అయితే చేయబోతా ఉన్నారు. ప్రధానంగా ఏమి చేయబోతున్నారు అనే విషయానికి వెళ్తే, ఈ ప్రాజెక్టులో భాగంగా మొత్తం 6 కొత్త రహదారులు నిర్మించబోతా ఉన్నారు. వీటి ద్వారా national highway 16, national highway 65 మధ్య అనుసంధానం మెరుగవబోతా ఉంది. ప్రత్యేకంగా ట్రాఫిక్ బాగా ఉండే ఎనికేపాడు, రామవరప్పాడు, పోరంకి వంటి ప్రాంతాల్లో రాజధాని విస్తరణ ద్వారా వాహనాలు ఎక్కువగా స్థలం లభిస్తూ ఉన్నది. ఇవి పూర్తయితే ప్రయాణ సమయం గణనీయంగా తగ్గుతుంది. ఇక జవహర్ నగర్, ఆటో నగర్ కూడా మెరుగైన యాక్సెస్ కలగబోతోందని చెప్తా ఉన్నారు. విజయవాడలోని జవహర్ ఆటో నగర్ వాణిజ్యపరంగా కీలక కేంద్రం అయిపోయింది.
అయితే ఇప్పటి వరకు అక్కడికి చేరుకోవడం చాలామందికి సమస్యగానే ఉండేది. కొత్తగా నిర్మించే రహదారుల వల్ల ఆటో నగర్కు అనుసంధానం చాలా తేలికగా అవబోతా ఉంది. వ్యాపార కార్యకలాపాలకు కూడా ఇది ఊపిరి పీల్చుకునే మార్గమే కాబోతా ఉంది. పనులు పూర్తి ఎప్పటికీ అనే విషయానికి వస్తే ఈ భారీ ప్రాజెక్టును డిసెంబర్ 2026 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు crda ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ప్రాథమిక పనులు ప్రారంభించేసిందన్నట్టు చెప్తా ఉన్నారు. తదుపరి దశలో నిర్మాణ పనులు వేగవంతం చేయడానికి టెండర్లు కేటాయించే ప్రక్రియ వేగంగా జరుగుతూ ఉంది. ఇది నగరానికి సంబంధించిన అత్యంత కీలకమైన అభివృద్ధి ప్రణాళికగా అధికారులు భావిస్తూ ఉన్నారు. ప్రజలకు వీటి వల్ల ఎంతవరకు లాభం చేకూరుతుంది అనే విషయానికి వెళ్తే ఈ ప్రాజెక్టు పూర్తయ్యాక నగరంలో ట్రాఫిక్ తీరు శుద్ధంగా ఉంటుంది, ట్రాఫిక్ చాలా వరకు తగ్గుతుంది అని చెప్తున్నారు. ముఖ్యంగా పీక్స్ అవర్లో గంటల తరబడి ట్రాఫిక్లో ఆగిపోతున్న వాహనదారులకు ఇది పెద్ద రిలీఫ్గా మారుతుందని, వ్యాపారులు, ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగులు, విద్యార్థులు అందరికీ ప్రయాణ సమయం గణనీయంగా తగ్గిపోతుందని, ఇక రోడ్లపై నిటారుగా వాహనాలు కదులుతుంటే నగరం ఒక చిత్రమే మారిపోతుందని చెప్తా ఉన్నారు. ఇక పరిసరాల ప్రాంతాల అభివృద్ధి విషయానికి వస్తే విస్తరించే రహదారుల చుట్టూ ఉన్న ప్రాంతాల్లో భూమి విలువ బాగా పెరుగుతుంది, మౌలిక సదుపాయాలు మెరుగవుతాయి, అనుబంధ వ్యాపారాలు, స్ట్రీట్ వాణిజ్య రవాణా రంగం అన్నిటా అభివృద్ధి కనబడుతుంది. ఇది నగరంలో నివాసానికి, పెట్టుబడులకు మంచి వాతావరణం అభివృద్ధి చెందుతుందండి. అయితే దీని విషయమై స్థానికుల అభిప్రాయాలు తీసుకుంటే కనుక ఇప్పటికే ట్రాఫిక్కు కష్టపడుతున్న నగర ప్రజలు ఈ ప్రాజెక్టుని స్వాగతిస్తూ ఉన్నారు. ఈ రోడ్డు పూర్తయితే మాకు గట్టిగా ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంటుందని, రోజు గంటల పడి ట్రాఫిక్లో ఆగడం ఇక లేదు అంటూ స్థానికులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే crda చేపట్టిన 100 కోట్ల రోడ్డు ప్రాజెక్టు విజయవాడ నగరానికి కీలక మలుపు అనేది చెప్పాలి. ఇది కేవలం ట్రాఫిక్ సమస్య పరిష్కారమే కాదు, భవిష్యత్తులో నగర రూపురేఖలను కూడా మార్చే దిశగా డిసెంబర్ 2026 నాటికి ఈ ప్రాజెక్టు పూర్తయితే విజయవాడ ప్రజలకు ఇది నిజమైన పండుగనే చెప్పాలి. మరి ఈ విషయంలో విజయవాడ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.